అందరము కూడా పరిపూర్ణం లేని వారము, వాక్యములో మరి సత్యము లేని వారము, మనము మన జీవితంలో సత్యం లేని వారము, నీతి లేని వారము, వాక్యాన్ని మనం అనుసరించి నడవని వాళ్ళము. అలాంటి వారికి దేవుడు పసిపిల్లలు అని పేర్లు పెట్టారు ప్రియులారా. కాబట్టి మరి వీళ్ళు అంతము గురించికి వీళ్ళు నాశనం అయిపోతున్నారు అని యిర్మీయా గారిని పంపించి మరి ఆయన తెలియజేసిన వర్తమానమే. మరి ఇంకా మీరు భయంకరమైన దినముల్లోకి, భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతారు అని మరి యెరూషలేము అంతా కూడా మరి నాశనం అయిపోయినప్పుడు యెరూషలేములో ఉన్న వారందరూ కూడా మరి స్త్రీలందరూ కూడా భయంకరమైన స్థితి, పురుషులు అందరూ కూడా భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు మరి ఈ మాటలు తెలియచేస్తా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకి యిర్మీయా గారు తెలియచేస్తున్న మాటలు ప్రియులారా. రేయి మొదటి జాము అంటే ప్రియులారా మరి 6 నుండి 9 వరకు రేయి మొదటి జాము. కాబట్టి ఈ జాముల్లోనే మరి ఈ టైంలోనే సీరియలు, మత్తు పదార్థాలు, మరి పురుషులైతే మత్తు పదార్థాలకి మరి బానిసలైన వారు, స్త్రీలైతే సీరియళ్ళు, సినిమాలు, సోకులు, సరదాలు ఇలాంటివన్నీ కూడా మరి అపవాది వారి హృదయంలో చోటు చేసుకుని దేవుడికి ప్రార్థన చేయకోకుండా దేవుడిని విడిచి మరి లోకంలో ఉన్న ఆటలన్నింటిని కూడా అనుసరించినట్లుగా మరి సమయాన్ని దొంగిలిస్తుంది. కాబట్టి దేవుడు తెలియజేసిన మాట యిర్మీయా గారి ద్వారాగా విలాప గ్రంథములకు మరి నీవు లేచి రేయ మొదట జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రియులారా, పసిపిల్లలు అంటే వాక్యం తెలియని వారు, వాక్యం అంటే మరి ఇష్టం లేని వారు, మరి చర్చికి వెళ్తున్నామని అనుకుంటారు కానీ వాక్యం వాళ్ళ హృదయంలో వాళ్ళ జీవితంలో మరి నెరవేర్చిన వారు, ఇలాంటి వాళ్ళ గురించి మరి ఆ మాటలు తెలియచేస్తా ఉన్నాడు. మరి మనము రేయి మొదటి జామున మరి అపవాదికి మనం ఆ సమయాన్ని ఇవ్వకుండా మనము దేవుణ్ణి స్తుతించి, దేవుణ్ణి ఆరాధించి, దేవుడి వాక్యాన్ని మనం చదివినట్లయితే మరి మన హృదయాన్ని దేవుని సన్నిధిలో మరి కుమ్మరించుకున్నట్లయితే దేవుడు మనకి పరలోకాన్ని మరి మేలుని, మన కుటుంబము, మనం అందరము కూడా, మన ఆత్మీయ పిల్లలందరము కూడా మరి రక్షణలోకి మనం వెళ్తామని, రక్షణలో మనం ఉంటామని మరి ప్రతి పిల్లల కొరకు, ప్రతి మరి పసిపిల్లల కొరకు ప్రార్థన చేయాల. ప్రార్థన చేసే భారం క్రైస్తవులుగా మన మీద ఉంది కాబట్టి దేవుడు మనకి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, అందరికీ వందనాలండి.